గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సచివాలయాల ద్వారా ఏర్పాటు చేసిన వాలంటీర్లను ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చాక పక్కన పెట్టింది. ఇప్పుడు వాలంటీర్లు పక్కనున్నారు. ప్రతి నెల పింఛన్లు కూడా సచివాలయం సిబ్బందే పంపిణీ చేస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ముంపు ప్రాంతాలలో వరద బాధితులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా వీధుల్లో మాకు సమయానికి ఆహారం అందలేదని, ముందుండ ముందున్న వారికి మాత్రమే అందిస్తున్నారు, మాకు అందించడం లేదని కొన్ని విమర్శలు కూడా రావడం జరిగింది. సహజంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు అందరికీ సహాయం చేయలేరు. కానీ ఎంత సహాయం చేసినా ఏదో ఒక చోట విమర్శలు రావడం తప్పదు. అవి ఎంత పని చేసినా ఎక్కడో ఒక చోట మిస్ అవుతూనే ఉంటుంది, విమర్శలు వస్తాయి. అది ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అది మామూలే. కానీ ప్రస్తుతం ఇప్పటికైనా విజయవాడ ప్రాంతంలో ప్రస్తుతం వాలంటీర్లను వినియోగించుకోవడానికి ప్రభుత్వం ముందుకు వస్తే బాగుంటుంది. అక్కడ ఇప్పుడు వాలంటీర్ల పని ఏంటంటే ప్రతి యాభై ఇండ్లకు ఒక వాలంటీరు, వాళ్ళకి ఏం కావాలనో గతంలో వాలంటీర్లు చూసుకునేవారు. ప్రస్తుతం విజయవాడ ప్రాంతం అంతా వరద ప్రభావిత వరద ప్రభావానికి గురై ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సమయంలోనైనా కనీసం ప్రభుత్వం వాలంటీర్లను వినియోగించుకొని వారి ద్వారా బాధితులకు సేవలు అందిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే గతం నుంచి వాలంటీర్లకు విజయవాడ కావచ్చు, ఇంకొక పట్టణం ఇంకొక పట్టణం కావచ్చు, ప్రతి యాభై ఇండ్లకు అంటే వాలంటీర్కి ప్రతి ఇండ్లు ఎవరిది, ఎవరున్నారు, ఎవరు లేరు, ఆ ఇంట్లో సంబంధించిన పూర్తి వివరాలు వాలంటీర్ల దగ్గర ఉన్నాయి. అధికారుల ద్వారా కాకుండా ప్రస్తుతం అక్కడ విపత్తు జరిగిన చోట వరద ప్రభావిత ప్రాంతాల్లోనైనా ఈ రెండు మూడు రోజులు, కనీసం నాలుగైదు రోజులు వారికి అన్ని సౌకర్యాలు కల్పించే వరకు, వారి మళ్ళీ యథాస్థితికి వచ్చే వరకు రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లను వాడుకుంటే చాలా మంచిది. వాలంటీర్లకు ఒక్కొక్క వాలంటీర్కి ఖచ్చితంగా యాభై ఇళ్ళకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ వాళ్ళకి తెలిసి ఉన్నాయి. వాళ్ళ దగ్గర పూర్తి లిస్టు కూడా ఉంది. తర్వాత వాలంటీర్లను ప్రభుత్వం పెట్టుకుంటుందో లేదో తర్వాత విషయం.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తక్షణమే వరద బాధితులందరికీ మంచి జరగాలి, వారికి అందరికీ సహాయం అందించాలి అని ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి సహాయం అందాలంటే అధికారులే వెళ్ళి వివరాలు సేకరించాలంటే కొంచెం కొందరు మిస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి సమయంలో వాలంటీర్లు కానీ ప్రభుత్వం వాడుకుంటే బాధితులందరికీ కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించి ఈ ప్రభావిత ప్రాంతాల్లో, వరద ప్రభావిత ప్రాంతాలలో వాలంటీర్లను కొంతవరకు ఉపయోగించుకోండి. కనీసం వారికి మంచి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాలనుకుంటున్నారు కాబట్టి నాలుగైదు రోజులన్నా ఈ వాలంటీర్లను ప్రభుత్వం వాడుకుంటే చాలా మంచిదనే భావన. మరి ప్రభుత్వం వారిని వాడుకుంటుందా లేదా తెలుస్తుంది.